నమస్తే, జై శ్రీరామ్. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు pranavashakthi యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, నండూరి శ్రీనివాస్ శ్రీరామచంద్రుడి పైన ఒక కామెంట్ చేయడం జరిగింది. శ్రీరామచంద్రుడు మాంసాహారం తిన్నాడని శ్లోకాన్ని చూయించి మరీ చెప్పడం జరిగింది. ఈరోజు మనము నండూరి శ్రీనివాస్ చెప్పినది అబద్ధమని ఈరోజు మనము నిరూపించబోతున్నాము. ఒకసారి నండూరి శ్రీనివాస్ గురించి మనం మాట్లాడుకుంటే, నండూరి శ్రీనివాస్ గారు తన ఛానల్లో అవధూతల గురించి ఎక్కువగా చెప్తుంటాడు. అలాగే సమాధుల గురించి ఎక్కువగా చెప్తుంటాడు. మీకు యూట్యూబ్లో ఏ ఛానల్కు వెళ్ళినా ఇతడు చెప్పినన్ని అవధూతల గురించి కానీ సమాధుల గురించి కానీ ఎక్కడా కనిపించదు. ఇతని స్పెషాలిటీ ఏంటంటే, ఏ పిచ్చోడిని పట్టుకొనైనా అవధూతను చేసేయగలడు, దేవుడిని కూడా చేసేయగలడు. అద్భుతమైన శక్తులు ఈ వ్యక్తికి ఉన్నాయని చెప్పడంలో ఇతడు బాగా పట్టు సాధించాడు. అందులో భాగంగానే ఎవరిని పడితే వాళ్ళని, ఆ మధ్య టోపీ అమ్మ అనే ఒక పిచ్చామెను కూడా అవధూతగా ప్రమోట్ చేస్తే తెలుగు ప్రజలంతా వెళ్ళి ఆమె చుట్టూ తిరిగి రావడం జరిగింది. అరుణాచలం వెళ్ళి శివపరమాత్మను స్మరించకుండా, శివపరమాత్మ దర్శనం చేసుకోకుండా ఆ టోపీ అమ్మ చుట్టూ తిరుగుతూ మన తెలుగు ప్రజలు పిచ్చోళ్ళైన పరిస్థితి నండూరి శ్రీనివాస్ వల్ల జరిగింది. అలాగే సమాధుల గురించి చెప్తాడు. ఏ దివ్య పుణ్యక్షేత్రమైనా అక్కడ ఉన్న భగవంతుడి గురించి ఎవరైనా చెప్తే ఇతడు మాత్రము ఆ పుణ్యక్షేత్రాల్లో ఉన్నటువంటి పక్కన సమాధులు ఉన్నాయి, ఆ సమాధుల దగ్గరికి వెళ్ళండి, ఆ సమాధులను దర్శించుకోండి, అక్కడ మీకు ప్రశాంతమైనటువంటి స్థితి మీకు లభిస్తుంది, మీకు పుణ్యం వస్తుందని చెప్పేసి ప్రమోట్ చేస్తూ ఉంటాడు. అందులో భాగంగా నాస్తికుడు, కమ్యూనిస్టు, సనాతన ధర్మాన్ని విపరీతంగా వ్యతిరేకించినటువంటి చలం సమాధిని కూడా మీరు వెళ్ళి మొక్కండి అని చెప్పేసి ప్రమోట్ చేసినటువంటి వ్యక్తి మన నండూరి శ్రీనివాస్ గారు. అంతేకాదు, ఈ విధంగా నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే, నండూరి శ్రీనివాస్ గారు ఆ మధ్య పత్రి, పిరమిడ్ పత్రి గురించి తెలుసు కదండి. పిరమిడ్ పత్రి ఇతడు విగ్రహారాధనను వ్యతిరేకిస్తూ తన యూట్యూబ్ ఛానల్లో అనేక సార్లు చెప్పడం జరిగింది. విగ్రహారాధన ఎవరు చేస్తారు? సనాతన ధర్మాన్ని పాటించే హిందువులు చేస్తారు. హిందువులు ఆరాధించే పద్ధతిని తీవ్రంగా వ్యతిరేకించే పిరమిడ్ పత్రిజీని సపోర్ట్ చేయడం కోసము అతడి ఆశ్రమానికి వెళ్ళి ఆకాశానికి ఎత్తేసి, పత్రి లాంటి గొప్పవాడు మరొకడు లేడు, పత్రి మహాశయుడు, దైవశక్తి ఉన్న గొప్ప మహర్షి అని ఆకాశానికి ఎత్తేసి వచ్చినాడు అనమాట.
ఆ విధంగా సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నాడా, అనుకూలంగా ఉన్నాడా, ధర్మబద్ధంగా ఉన్నాడా, ఏ విధంగా ఉన్నాడు అనే విషయము మన నండూరి శ్రీనివాస్కు అక్కర్లేదు. తనకు కంటెంట్ కావాలి, వ్యూస్ రావాలి, వ్యూస్ ద్వారా డబ్బులు సంపాదించాలి. ఇదొక్క మార్గమే నండూరి శ్రీనివాస్కు తెలిసినటువంటి పని. అందులో భాగంగానే శ్రీరామచంద్రుడి పైన నింద వేయడానికి కారణం కూడా అదే. షిరిడి saibaba పైన అనేక విమర్శలు ఆ మధ్య వచ్చినాయంట. ఇతడికి కొన్ని వేల సంఖ్యలో మెయిల్స్ వచ్చినాయంట, ప్రశ్నలు వచ్చినాయంట. అసలు ఈ షిరిడి saibaba ను వ్యతిరేకిస్తూ చాలామంది మాకు ఈ విధంగా అంటున్నారు గురూజీ, మీరు సమాధానం చెప్పాలి అని చెప్పేసి అతడికి వేలల్లో ప్రశ్నలు వస్తే అందులో నుంచి కొన్ని 10 ప్రశ్నలను తీసుకొని వీటికి సమాధానం చెప్తాను, వీటి సమాధానం చెప్పిన తర్వాత అసలు షిరిడి saibaba ను ప్రశ్నించే సాహసం ఎవరు చేయలేరు, షిరిడి saibaba దేవాది దేవుడు అయిపోతాడు, చూసుకోండి నా ప్రతాపం అన్నట్టుగా అది 10 ప్రశ్నలను ఎంచుకొని ఆ 10 ప్రశ్నలలో ఒక ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఈ నింద వేయడం జరిగింది. షిరిడి saibaba మాంసాహారం తినే వ్యక్తి, షిరిడి saibaba ను మీరు ఏ విధంగా దేవాది దేవుడిగా చెప్తారు, భగవంతుడిగా చెప్తారు అని చెప్పేసి ఈ మధ్య హిందువులు ప్రశ్నించడం మొదలుపెట్టారు. కాబట్టి దీనికి ఏమైనా సమాధానం చెప్పాలో తెలియట్లేదు, మాకు సమాధానం చెప్పండి అని ఒక ప్రశ్నకు సమాధానం ఇస్తూ, మీ శ్రీరామచంద్రుడే మాంసాహారం తిన్నాడు, దీనికి ఏం సమాధానం చెప్తారని చెప్పేసి వితండవాదం చేసినాడు. వాల్మీకి రామాయణంలో చాలా చోట్ల శ్రీరామచంద్రుడు మాంసాహారం తిన్నట్లు ఉంది, అందులో ఒక ప్రశ్నకు మీకు సమాధానం చెప్తాను, ఇదిగో ఈ టాపిక్ చూడండి అని చెప్పేసి వాల్మీకి రామాయణంలోని హనుమంతుల వారు సీతమ్మ తల్లి ఇద్దరు మాట్లాడుకున్న సందర్భంలో ఒక శ్లోకాన్ని తీసుకొని వచ్చి, ఇక్కడ చూడండి శ్రీరామచంద్రుడు మాంసాహారం తిన్నాడు అని చెప్పేసి ఆ శ్లోకాన్ని చూయించి శ్రీరామచంద్రుడి పైన ఈ నింద వేస్తూ వక్రీకరణ చేయడం జరిగింది. అయితే దీనిని చూసిన తర్వాత స్పష్టంగా అర్థమైంది ఏంటంటే, అసలు నండూరి శ్రీనివాస్ గారు వాల్మీకి రామాయణం చదివి ఉండరు. ఇతడు కేవలం ఏదైనా టాపిక్ చెప్పాలనుకుంటే గూగుల్లో సెర్చ్ చేసో, లేకుంటే ఏదైనా బస్టాండ్ పుస్తకాలు ఉంటాయి కదండి చిన్న చిన్న టాపిక్స్ పైన, అటువంటి టాపిక్స్ని ఎంచుకొని వీడియోలు చేసే వ్యక్తిగా మాత్రమే అనిపించింది. ఎందుకంటే వాల్మీకి రామాయణాన్ని మొదటి నుండి చివరి వరకు చదివిన ఏ వ్యక్తి కూడా ఈ విధమైనటువంటి ఆరోపణ చేసే సాహసం చేయడు. ఎందుకంటే స్పష్టంగా తెలుస్తుంది శ్రీరాముడు మాంసాహారం తినలేదు అనే విషయం. సరే, నేను ఇప్పుడు మీకు వాల్మీకి రామాయణాన్ని Gita press Valmiki Ramayanam. ఇది 3 పుస్తకాలుగా ఉంటుంది, 7 కాండలు. మీకు వాల్మీకి రామాయణాన్ని చూయించి నండూరి శ్రీనివాస్ చెప్పింది ఎంత అబద్ధమో, ఎంత వక్రీకరణను మీకు నిరూపిస్తాను. నండూరి శ్రీనివాస్ గారు ఏమన్నారో చూద్దాం.
మీరు రామాయణంలో చూస్తే చాలా చోట్ల, ఉదాహరణకి సుందరకాండలో 36వ సర్గలో 41వ శ్లోకం చూసారనుకోండి, అందులో హనుమంతుడు సీతాదేవితో అంటారు, నమాంసం రాఘవో భుంక్తే నచాపి మధుసేవితే వన్యం సువిహితం నిత్యం భుక్తమశ్నాతి పంచమం అని. అంటే అమ్మా నీ వియోగం వల్ల శ్రీరామచంద్రమూర్తి మాంసాహారాన్ని ముట్టుకోవట్లేదమ్మా, కందమూలాలు ఏవి దొరికితే అవి తిని బతుకుతున్నారు.
అలాగే sathyanveshi అనే ఒక వ్యక్తి శ్రీరామచంద్రుడిపై ఇదే విధమైనటువంటి ఆరోపణ చేస్తూ వీడియో చేయడం జరిగింది. మనం ఇంతకుముందు వీడియోలో వీడు చేసినటువంటి వక్రీకరణ ఏదైతే ఉందో దాన్ని మనం ఖండిస్తూ వీడియో చేయడం జరిగింది. దానికి వీడు భయపడిపోయాడు, సమాధానం ఇవ్వలేకపోయాడు. చూడండి, వాడు ఇంకో శ్లోకం గురించి ఏమంటున్నాడో చూద్దాం.
Hanuman talks to Sita, ఇది చాలా మంది కోట్ చేస్తూ ఉంటారు. అశోకవనంలో హనుమంతుడు చెప్పటం అనమాట. హనుమంతుడు రాముడి సిచ్యువేషన్ గురించి, రాముడు పడే బాధల గురించి సీతమ్మ వారికి చెప్తున్నాడు. ఓకే, ఇది 36వ సర్గ సుందరకాండ. సుందరకాండలో 36వ సర్గ అంగుళీయక ప్రధానం. ఓకే, ఇందులో కొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ కనిపిస్తాయి మనకి చూడండి. ఇక్కడ చూడండి, నా మాంసం రాఘవో భుక్తే నా చాపి మధుసేవతే వన్యం సువిహితం నిత్యం భక్తమశ్నాతి పంచమం నైవ దశాన్న వశాన్న కీటాన్న సరీసృపాన్ రాఘవో అపనయేత్ గత్రాత్ త్వద్గతేన అంతః ఆత్మనా అంతరాత్మనా. ఓకే, నాలుగు లైన్ కష్టంగా ఉంది కానీ బట్ ఈ ఫస్ట్ 3 లైన్స్ సింపుల్ మీనింగ్ అండి, కొంచెం ఓపిక చేస్తే అర్థం చేసుకోవచ్చు. నా మాంసం రాఘవో భుక్తే నా చాపి మధు సేవతే, నా చాపి మధు సేవతే అంటే మధువు తాగట్లేదు. చాలా మంది మధు అనగానే మద్యం అనుకుంటారు, but I'm not taking that. ఇది హనీ కిందకే తీసుకోండి. కానీ నా మాంసం రాఘవో భుక్తే, మాంసం తినట్లేదు, మధువు తాగట్లేదు, వన్యం సువితం నిత్యం అంటే ఒంటరిగా ఉండి బాధపడుతూ ఉన్నాడు, భక్తమశ్నాతి పంచమం అంటే మామూలుగా తినాల్సిన దానికంటే ఐదో వంతే తింటున్నాడు, జస్ట్ నీ మీద బెంగతోటి. ఈ పైన ఉన్న శ్లోకాలన్నీ 40 శ్లోకాల వరకు ఉన్నాయి కదా, ఫస్ట్ 40 శ్లోకాల్లో ఒక 10 శ్లోకాల వరకు హనుమంతుడు చెప్తున్నాడు అనమాట, మీ ఆయన నీ గురించి ఇలా బాధపడుతున్నాడమ్మా, ఇన్ని రకాలుగా క్షోభ పడుతున్నాడు, ఒక్కడే కూర్చుని ఏడుస్తున్నాడు, ఒక్కొక్కసారి ఏడుస్తున్నట్టు ఒక్కొక్కసారి బాధపడుతున్నట్టు ఎటో చూస్తూ ఉంటాడు అని చెప్పుకుంటూ వచ్చి ఈ 41వ శ్లోకంలో ఇది చెప్తున్నాడు. మాంసం తినట్లేదు, మద్యం తాగట్లేదు, అదే మధువు తాగట్లేదు, ఐదో వంతే తింటున్నాడు, పంచమం. ఓకే, తినాల్సిన దాంట్లో ఐదో వంతే తింటున్నాడు. మశాన్న కీటాన్న సరీసృపాన్, ఒంటి మీద ఈగలు దోమలు పాములు తేళ్లు జర్లు పాకిపోతున్నా సరే పట్టించుకోవట్లేదు అసలు, ఆయన నీ బాధలో ఉండిపోయాడు అని చెప్తున్నాడు. ఈ సెంటెన్స్ ని మన గీతా ప్రసాద్ ఎట్లా రాశాడు చూడండి.
రాఘవుడు ఎన్నడూ మద్యమాంసములను ముట్టడు. వనవాసులైన వానప్రస్థులకు విహితములైన సాత్వికములైన వన్య ఫలములను కందమూలములను 5 భాగములుగా చేసి వాటిలో 5వ భాగం ప్రతిదినము శరీరధారణ నిమిత్తం తగినంత మాత్రమే భుజించుచున్నాడు, భుజించును. ఓకే, తర్వాత సింపుల్ నీ మీద మనసు లగ్నమై అనొచ్చి ఆ తర్వాత మరిచిన రాముడు తన శరీరంపై రాలడి ఈగలను, దోమలను, తిరుగాడడి పురుగులను, పాములను సైతము ఏమాత్రం పట్టించుకోవట్లేదు. సో అంతగా మదనపడుతున్నాడు నీ గురించి. సో ఇక్కడ వీళ్ళు చేసిన మోసం చూడండి, రాఘవుడు ఎన్నడూ మద్య మాంసములను ముట్టడు. ఈ సెంటెన్స్ అసలు ఇక్కడ ఎందుకు పడిందండి? ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ప్రకారం రాముడు అసలు మాంసమే ముట్టడు కదా, స్పెషల్ గా చెప్పి రాముడు అసలు మాంసం ముట్టడు అని ఎవరన్నా అంటారా? ఇప్పుడు జీవితంలో మందనే అలవాటు లేనోడిని అందరికీ తెలిసిన విషయం, అందరూ అనుకుంటున్న విషయం, ఏ వీడు అసలు జీవితంలో మందే ముట్టడు అని స్పెషల్ గా చెప్తే డౌట్ రాదా? అసలు ఆ సెంటెన్స్ అక్కడ వస్తుందండి? ఈ 41వ శ్లోకానికి ముందున్న 10 శ్లోకాలను లైన్ గా పెట్టుకుని చూస్తే, ఓకే, ఆయన ఏమేం చేయట్లేదు, రాముడు ఏమేం చెయ్యట్లేదు అని చెప్తాడు. అంటే నీ బాధలో, నీ వియోగంలో నువ్వు లేవన్న బాధతో ఏమేం మానేశాడు, ఏమేం చెయ్యట్లేదు, ఎలాంటి బాధపడుతున్నాడు అని చెప్పేటప్పుడు రాఘవుడు ఎన్నడూ మద్య మాంసములను ముట్టడు. అసలు మద్యం అన్న వర్డ్ నేను వాడలేదండి, వాళ్లే వాడారు. మద్య మాంసములను ముట్టడు, ఎన్నడూను ముట్టడు. ఏంటండి అసలు ఇది? Why will somebody say like this? ఎందుకంటే రాఘవుడు మద్యము మాంసము ముట్టేవాడు, నీ బాధతో, నువ్వు లేవన్న బాధతో అన్ని మానేశాడు. అదే కరెక్ట్ గా సెట్ అవుతుంది. వీళ్ళు సిగ్గు లేకుండా నా మాంసం అని ఉంది కదా, అసలు ఎన్నడూ ముట్టడు అని వెంటనే కవర్ చేస్తారు. ఎలా కుదురుతుందండి అసలు అక్కడ? It's doesn't even make sense here. It doesn't make దాన్ని ఏమంటారు, లిటరరీ సెన్స్ కూడా చేయదు అసలు. ఎప్పుడు వీళ్ళ ఉద్దేశం ప్రకారం రాముడు ఎప్పుడూ తాగనివాడు, ఎప్పుడూ తిననివాడు, మాంసం తిననివాడు. స్పెషల్ గా ఒక లైన్ రైట్ ఏంటండి, మద్య మాంసంలో ముట్టడు అని దొరికిపోట్లా. కానీ భక్తులకు మాట.
నా మాంసం రాఘవో భుక్తే న చాపి మధుసేవతే వన్యం సువిహితం నిత్యం భక్తమశ్నాతి పంచమం నైవ దశాన్న మశకాన్న కీటాన్న సరీసృపాన్ రాఘవో పనేద్గార్థాత్ అగతేన అంతరాత్మాన. చూడండి, నా మాంసం అంటే మాంసం అంటే ఇక్కడ వీళ్ళు ఏం తీసుకున్నారు, మాంసం అంటే జంతువుల యొక్క మాంసంగా sathyanveshi అయినా నండూరి శ్రీనివాస్ అయినా గీతా ప్రెస్ వాళ్ళైనా మాంసం అంటే జంతువుల మాంసంగా తీసుకున్నారు. మధు అంటే మద్యంగా తీసుకున్నారు. అయితే సంస్కృతంలో ఒక పదానికి అనేక అర్థాలు ఉంటాయి. ఆ అర్థాలు సందర్భాన్ని బట్టి, వ్యక్తిని బట్టి, ఆ యొక్క సమయాన్ని బట్టి తీసుకోవడం జరుగుతుంది. మాంసం అని సంస్కృత డిక్షనరీలో కొట్టి చూస్తే అనేక అర్థాలు ఉన్నాయి చూడండి. వామ్, టైం, flesh eating, strong, pulpy, powerful, ఈ విధంగా అనేక అర్థాలు ఉంటాయి. ఆ సందర్భాన్ని బట్టి ఏ అర్థము అక్కడ సెట్ అవుతుందో దాన్ని మాత్రమే తీసుకుంటారు. కాబట్టి ఇక్కడ మాంసం అంటే పల్ప్, పల్పు అంటే పండ్ల యొక్క లోపలి భాగము, తోలు, పండ్ల యొక్క తోలు పై భాగం తీసివేసిన తర్వాత లోపల ఏదైతే మెత్తని భాగం ఉంటుందో దానిని మాంసం అంటారు సంస్కృతంలో. అదేవిధంగా మనకు కూర అనే కూర అంటారు. మీ ఇంట్లో ఏం కూర చేసిర్రంటే అది మాంసమైనా అయి ఉండొచ్చు, ఆకుకూరలైనా అయి ఉండొచ్చు, కూరగాయలైనా అయి ఉండొచ్చు. కూర అనే దానిని అనేక విధాలుగా ఉపయోగిస్తారు. అదేవిధంగా మాంసం అనే దానిని కూడా పండ్ల విషయంలో ఉపయోగిస్తారు, మాంసాహారం విషయంలో కూడా ఉపయోగిస్తారు. అదేవిధంగా మధు అనే పదం ఇక్కడ చూడండి, మధు అనే పదాన్ని సంస్కృతంలో కొట్టి చూస్తే మధుకు కూడా అనేక అర్థాలు ఉన్నాయి. ఎక్కువ భాగము మధు అంటే స్వీట్ అని వచ్చింది, హనీ అంటే తేనె అని వచ్చింది. వీటిని మాత్రమే ఎక్కువ సంఖ్యలో వచ్చింది చూడండి. స్వీట్, ప్లెజెంట్, లవ్లీ, వ్యాక్స్, ఈ విధంగా honey, honey bee, bee, sweetness, ఈ విధంగా మధు అంటే హనీ అని మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే శ్రీరామచంద్రుల వారు కందమూల ఫలాలను తింటూ తేనెను త్రాగేవారు. మనకు ముందు వీడియోలో కూడా అదే విషయాన్ని మనం స్పష్టం చేశాము. ఆ యొక్క శ్లోకాన్ని వక్రీకరణ చేస్తూ వీళ్ళు ఏదైతే తప్పు దోవ ప్రకటించారో దాన్ని ఖండిస్తూ మనము స్పష్టంగా నిరూపించడం జరిగింది. అక్కడ మాంసం అంటే కందమూలాలు, మధు అంటే త్రేణే అని. ఈ విధంగా రెండు అర్థాలు వస్తున్నాయి. మధు అంటే ఈ విధంగా రెండు అర్థాలు వస్తున్నాయి. ఏ అర్థం తీసుకోవాలి, ఏ అర్థం తీసుకోవాలో తెలియక వాళ్ళు ఏం చేస్తున్నారు, శ్రీరామచంద్రుడి పైన నింద వేయాలి కాబట్టి మేము మాకు నచ్చిన అర్థాన్ని మేము తీసుకుంటాము అని వాళ్ళు వితండవాదం చేస్తున్నారు. ఇక్కడ మీరు స్పష్టత లేదు, ఇక్కడ క్లారిటీ లేదు, కానీ మీరు మాంసం అని తీసుకున్నారు. మరి అదే ఆంజనేయ స్వామి కందమూలాలను తిని శ్రీరామచంద్రుడు అరణ్యవాసం చేసేవాడు. శ్రీరామచంద్రుడిని అనుసరించి సీతామాత కూడా కందమూలములను తిని జీవనం కొనసాగించింది వనవాసంలో అని అదే ఆంజనేయ స్వామి ఇదే సుందరకాండలో చెప్పడం జరిగింది. సుందరాకాండ సర్గ 16 వాల్మీకి రామాయణం 15వ శ్లోకం చూడండి. 15వ శ్లోకం నుంచి 20 శ్లోకం వరకు. యజ్ఞ నిమిత్తమై నాగలితో భూమిని దున్నుచుండగా పద్మపరాగము వలె శుభకరములైన పంట పొలాల ధూళిచే కప్పబడినదై ఈమె భూమిని చీల్చుకొని ఉదయించెను. సీతామాతను ఉద్దేశించి అంటున్నాడు. ఉత్తమ ధార్మికుడును మహాత్ముడును మిథిలాధిపతి అయిన జనక మహారాజునకు సుతయు మహాపతివ్రత అయిన ఆ సీతాదేవి ఈమెయే కదా అని అశోకవనంలో ఉన్న సీతామాతను చూసి మనసులో ఆంజనేయ స్వామి అనుకుంటున్నాడు. పరాక్రమశాలియు శ్రేష్ఠ స్వభావము గలవాడును యుద్ధమున వెన్నుచూపని వాడును అయిన దశరథ మహారాజునకు పెద్ద కోడలైన యశస్విని ఈమెయే గదా. 17వ శ్లోకం. ధర్మస్వరూపుడును శరణాగత వత్సలుడును ఆత్మజ్ఞానియు అయిన శ్రీరామునకు ప్రాణప్రియయు భార్య అయిన ఆ సీతాదేవి ఇచట ఈ స్థితిలో రాక్షసుల వశమున ఉన్నది గదా అని అనుకుంటున్నాడు. ఇది 18వ శ్లోకం. ఈమె తన భర్తపై గల అపరిమితమైన అనురాగ కారణమున సకల భోగభాగ్యములను ఆత్మీయులను వీడి వనవాసమున ఎదురగు క్లేశములను సైతము పరిగణింపగా నిర్జన వనమున అడుగిడెను. అంటే తన భర్తపై ఉన్నటువంటి అపరిమితమైనటువంటి ప్రేమానురాగాలను దృష్టిలో ఉంచుకొని సకల భోగభాగ్యములను సైతము పక్కన పెట్టి, ఆత్మీయులను సైతం పక్కన పెట్టి తన భర్త వెంట అరణ్యవాసానికి వచ్చిన ఆ సీతామాత ఈమెనే కదా అని అనుకుంటున్నాడు. 20వ శ్లోకంలో చూడండి. పతి సేవ పరాయణయై ఫలమూలములని ఆహారముగా కొని సంతుష్టపడుచు భవనముల యందు వలనే అరణ్యములనందును పరమ ప్రీతిని పొందిన ఆ సీతామాత ఈమెనే కదా. చూడండి, ఇక్కడ ఫలమూలములు దీనికి సంబంధించిన సరైన పదము సంతుష్ట ఫలమూలేన ఇక్కడ ఉన్నది ఈ శ్లోకంలో, 20వ శ్లోకంలో.
కందమూల ఫలములను మాత్రమే తిని అరణ్యవాసం చేశాడని ఆ శ్రీరామచంద్రుల వారిని అనుసరించి సీతామాత కూడా కందమూల ఫలములను మాత్రమే తిని అరణ్యవాసం చేసిందని ఈ శ్లోకంలో ఆంజనేయ స్వామి స్పష్టంగా చెబుతున్నాడు. కాబట్టి ఇంత స్పష్టంగా ఇక్కడ ఉన్నప్పుడు ఆ శ్లోకంలో మాంసాహారం విషయం ఎందుకు వస్తుంది? మీరు సంస్కృతాన్ని అర్థం చేసుకోండి. సంస్కృతంలో మాంసం అంటే రెండు అర్థాలు ఉన్నాయి. మాంసం అంటే జంతువుల యొక్క మాంసమని తీసుకోవచ్చు. మాంసం అంటే పండ్ల యొక్క లోపలి భాగంని అంటే గుజ్జును కూడా మాంసంగా తీసుకోవచ్చు. ఆ శ్లోకానికి ముందు కానీ వెనుక కానీ ఎక్కడా కూడా జంతువుల నుండి సేకరించిన మాంసంగా పేర్కొనబడలేదు. అక్కడ ఎక్కడా కూడా ఆధారాలు దొరకలేదు. కానీ అయినప్పటికీ స్పష్టత లేనప్పటికీ శ్రీరామచంద్రుల వారిపై నిందలు మోపుతున్నారు. శ్రీరామచంద్రుల వారిపై కక్షతో కుట్రతో ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి కుట్రలు, ఇటువంటి అసత్య ప్రచారాలు చేస్తూ ఉంటే మాలాంటి వాళ్ళం చూస్తూ ఊరుకోము. గరికపాటి గారు చెప్పారు, గరికపాటి గారు చెప్పారని ప్రచారం చేస్తున్నారు. గరికపాటి గారు తన యొక్క కమ్యూనిస్టు భావజాలాన్ని కలిగి ఉండి ఏ ఒక్క దానికి కూడా శాస్త్ర ప్రమాణం లేకుండా సభికులను ఆకట్టుకోవడం కోసం, తన యొక్క కమ్యూనిస్టు భావజాలాన్ని వ్యాప్తి చేయడం కోసం, హేతువాదాన్ని వ్యాప్తి చేయడం కోసం తన ప్రసంగాలు సాగుతూ ఉంటాయి. తద్వారా డబ్బు తీసుకొని తన యొక్క జీవనాన్ని కొనసాగించే వ్యక్తి గరికపాటి గారు. అటువంటి వ్యక్తిని ప్రమాణంగా చూపించి మీరు ఈ విధమైనటువంటి ప్రచారం చేయడం ఆపండి. శాస్త్ర ప్రమాణము ముఖ్యము. వాల్మీకి రామాయణంలో ఏది ప్రమాణమో అదే శాస్త్ర ప్రమాణానికి నిలబడుతుంది. వాల్మీకి రామాయణంలో ఇంత స్పష్టంగా ఉంది. ఆంజనేయ స్వామి స్వయంగా చెప్తున్నాడు, శ్రీరామచంద్రుల వారు కందమూల ఫలములను మాత్రమే తిని అరణ్యవాసం చేశాడని స్పష్టమైంది. కాబట్టి ఈ యొక్క ప్రచారాన్ని ఆపేయండి. దయచేసి వాల్మీకి రామాయణాన్ని పూర్తిగా చదవండి. కొద్ది కొద్దిగా చదివితే వాల్మీకి రామాయణంలో ఉన్న విషయాలు మీకు అర్థం కావు. కాబట్టి నండూరి శ్రీనివాస్ గారు ఈ విధమైనటువంటి ప్రచారాన్ని చేయడం మానుకోండి. మీరు షిరిడి సాయిబాబాపై మీకు భక్తి ఉంటే, అతడు ముస్లిం అని ప్రచారం జరుగుతున్నప్పటికీ మీకు షిరిడి సాయిబాబాపై ప్రేమ ఉంటే మీ యొక్క భక్తిని చాటుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మా శ్రీరామచంద్రుడిపై ఇటువంటి నిందలు మోపుతూ ఉంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. ఇది మీకు మహాపాపాన్ని కూడా మూటగట్టుతుంది. ఇకపోతే sathyanveshi, వీడికి దెబ్బ మీద దెబ్బ ప్రతిసారి పడుతూనే ఉంటుంది. వీడు చేసినటువంటి అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టడానికి ప్రతి ఒక్క ధర్మరక్షకుడు ఎప్పుడూ ముందుకు వస్తూనే ఉంటాడు. జై శ్రీరామ్.